ఈరోజు ఒక మన రాష్ట్రం, రాష్ట్ర కేంద్రమైన హైదరాబాద్ కు సంబంధించి ఒక ప్రధానమైన మరి పరిశ్రమ కారిడార్ను ఏర్పాటు చేయాలని ప్రయత్నం చేస్తా ఉంటే దాన్ని అడ్డుకోవాలి అని సోషల్ మీడియా ద్వారా చేస్తా ఉన్న ఒక దుర్మార్గమైన కార్యక్రమాన్ని దాన్ని అడ్డుకునే ప్రయత్నంలో అన్ని అంగుళాలలో ముందుకు తీసుకెళ్తా ఉన్న వైనాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. మాకు కూడా గౌరవం ఉంది. జంతువుల పక్ష ఈరోజు మేము కాపాడాలి కాబట్టి పక్షులను కాపాడాలి. ప్రతి ఒక్కరి బాధ్యత ఈరోజు పర్యావరణానికి సంబంధించిన అంశం వచ్చే వరకు మేము అడుగుతా ఉన్నాం మిత్రులని. ఆ రోజు ఆజంజాహి మార్కెట్ కు సంబంధించి ఇప్పుడే మా నాగరాజు గారు చెప్తా ఉన్నారు గౌరవ శాసన సభ్యులు. ఆ రోజు ఆజంజాహి మరి గ్రౌండ్స్ సంబంధించి ఐదు వందలు ఆరు వందల సంవత్సరాలకున్న మర్రి చెట్లను, వేప చెట్లను నరికేసి ఆ పార్టీకి సంబంధించిన మీటింగ్ ఏర్పాటు చేసుకుంటే దానిపైన ఆధారపడి ఉన్న పక్షులు గుర్తు రాలేదా? పర్యావరణానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో మా పాత్రికేయ మిత్రులు కూడా ఉన్నారు. ఈరోజు పాత్రికేయ మిత్రులు ప్రత్యేక సాక్ష్యం. ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో వారి పార్టీకి సంబంధించి మీటింగ్ ఏర్పాటు చేసుకుంటే ఆ మీటింగ్ సందర్భంలో మీటింగ్ ఉందని ప్రభుత్వానికి సంబంధించి కాదు, నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి కలిగిద్దామని కాదు, పెట్టుబడులు వస్తాయి పరిశ్రమలు ఏర్పాటు చేద్దామని కాదు, వారి పార్టీ కార్యక్రమానికి వందలాది చెట్లను, వేలాది చిన్న చిన్న చెట్లను కూడా నరికేసి పార్టీ కార్యక్రమం చేస్తే వారికి తప్పు లేదు ఆ రోజు. దానికి సంబంధించి అప్పుడు మరి మా నాగరాజు గారి సోదరులు కంప్లైంట్ ఇచ్చి దీన్ని అడ్డుకోవాలి, చెట్లను కాపాడాలంటే మరి వారు ఇచ్చిన సమాధానం విడ్డూరుగా ఉంది. చెట్లు కనబడుతూనే ఉన్నాయి, చెట్లు లేవనిచ్చు. ఈ సందర్భంలో వారు ఉన్నప్పుడు ఒక మాట, లేకుంటే మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తా ఉన్న అభివృద్ధిని అడ్డుకోవాలని ఇంకో మాట చెప్తే మా సోదరులకు మనవి చేస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రగతికి అడ్డు రావ.